మన క్రోటన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా. మొన్న మనకి హైదరాబాద్లో 2 వారాలు వర్షాలు అయితే వచ్చాయి కదండి. ఆ వర్షాలకి నేను క్రోటన్స్ అన్ని పైన పెట్టేసి వచ్చాను. అందుకని ఎంత అందంగా ఎంత బాగా పెరిగాయి అన్నమాట. వర్షాలు వచ్చినప్పుడు నేను వీడియోస్ తీశానండి. ఆ వీడియోస్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇప్పుడు మనం చూడబోతున్న వీడియోస్ అన్నిటికీ ఫిల్టర్ వేయకుండా అలా న్యాచురల్గా ఉంచానండి. కొన్ని వీడియోస్కి అయితే వాయిస్ ఇచ్చాను, కొన్ని అయితే వర్షంలో ఉన్నాయి. చాలా బాగున్నాయి వీడియోస్ అన్నీ, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, ఒక చిన్న పాప మన పక్క అపార్ట్మెంట్లో నుంచి ఒక వాయిస్ వినిపించిందనమాట. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే. మరి మీరు welcome to BujjiBujji Vlogs, వచ్చేయండి చూద్దాం.
అమ్మయ్య, వర్షం అయితే తగ్గిపోయిందండి పూర్తిగా. చూస్తున్నాం కదా ఇప్పుడు మన లిటిల్ గార్డెను ఆ వర్షానికి ఎంత చక్కగా అందంగా తయారైందో. ఇదిగో ఇప్పుడే స్ప్రింగ్ ఆనియన్స్ రావడం స్టార్ట్ అయిందనమాట. అంటే ఈ వీడియో తీసి చాలా రోజులైంది, అప్పుడు వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇప్పుడు మనకి అప్లోడ్ చేస్తున్నాను నేను. చూసారా ఎంత చక్కగా అయ్యాయో. వర్షం నీళ్ళకి మా చెట్లు అయితే చాలా బాగా వస్తాయండి. ఎంత బాగా ముస్తాబయ్యాయో పచ్చగా చక్కగా. అందుకే నేను కింద క్రోటన్స్ అన్నీ తీసుకెళ్ళి ఇలా పైన పెట్టేశాను అనమాట. నీట్గా అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఎంత బాగుంది కదా చూస్తుంటే. ఇది కనకాంబరాల చెట్టు, నేను నా కొమ్మ తీసి నాటాను. చూడండి పచ్చగా ఎలా వచ్చాయో, వర్షాలకు నాటుకుపోయాయి కొమ్మ. అంటే ఇది హైబ్రిడ్, అందుకని చెప్పి హైబ్రిడ్ అలా కొమ్మ విరిచి పెడితే వస్తాయట, వేరే వాళ్ళు చెప్పారు. చేస్తే వచ్చాయి నిజంగానే. నేను బాగా పెద్దగా అయినాక మళ్ళీ మీకు చూపిస్తాను. వర్షం వచ్చేటప్పుడు వీడియో తీస్తున్నాను కదండి మన లిటిల్ గార్డెన్లోకి వచ్చి. అప్పుడు ఏం జరిగిందంటే, పక్కన మన ఇంటి పక్కన అపార్ట్మెంట్ ఉంది కదా, నేను నా పాటికి నేను వర్షంలో ఇంట్లో అందరూ ఉంటారు కదా ఎవరు చూడరు అనుకున్నాను. నేను తీసుకుంటూ నా వీడియో అలా ఇష్టంగా చాలా బాగుంది అనుకుంటూ తీసుకుంటుంటే పక్కన అక్కడి నుంచి ఒక వాయిస్ వచ్చిందనమాట అపార్ట్మెంట్లో నుంచి. ఏమంటుందంటే ఒక చిన్న పాప, ఇంత వర్షంలో వీడియో తీయటం అవసరమా అని అరిసిందండి. నేనైతే షాక్ అయిపోయి ఆ వీడియో ఆపేసి మొత్తం చూశాను, ఎక్కడ ఎవరు కనిపించలేదు. నాకు పైకి వెళ్ళినప్పుడల్లా ఆ వాయిసే అలా గుర్తొచ్చి నవ్వు వస్తూ ఉంటుందన్నమాట. ఇదిగో చూసారా పువ్వు ఎంత బాగా వచ్చిందో, మందారం చక్కగా ఈ వర్షానికైతే ఇలా పచ్చగా నాటుకుపోయాయండి. కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను అంతే. దేవుడి దయ వల్ల 2 వారాలు వర్షాలు పడటం ఇలా అన్నీ. ఇది కూడా కొమ్మే తీసుకొచ్చి పెట్టాను, చంద్రకాంతం అది, బచ్చల కూర చక్కగా బతికిపోయింది. ఇలా ఉంటుంది, ఎంత బాగా వచ్చాయి చూడండి అసలు మామూలు. ఇదేమో మందారం కొమ్మ తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇది మల్లె చెట్టు, తమలపాకు చూస్తున్నారు కదా, వావ్ సూపర్ అంటే సూపర్. ఇవి కూడా మందారాలేనండి, పూస్తే కానీ తెలుస్తాయి ఏం కలర్స్ గుర్తులేదు నాకు. వైట్ రోజెస్ వచ్చాయి ఇప్పుడే, అప్పుడు కొత్తగా తెచ్చిపెట్టాం కదా. ఇదే వంకాయ మొక్కలు మా ఫ్రెండ్స్ వాళ్ళు పంపించారు, చక్కగా వర్షానికైతే నాటుకుపోయాయి. పుదీనాకు పెట్టాను, చక్కగా అవి కూడా వచ్చేసాయి అనమాట. ఒక్క వర్షానికేనండి ఇవన్నీ నాటుకుపోయాయి. ఎండలు కాస్తే మాత్రం ఇవన్నీ బతికేవే కాదు నాకు తెలిసి. ఇక్కడ మెంతులు అయితే చల్లేసాము, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇక్కడేమో ధనియాలు, అప్పుడు కదా ఇప్పుడు ధనియాలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసి. నేను మళ్ళీ మీకు ఒక నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూపిస్తాను. ఇదేమో పొన్నగంటి, ఎంత బాగా వచ్చాయండి వర్షాలకైతే. ఎంత అసలు నాకైతే ఎంత ఆనందంగా ఉందో. ఇది మల్లె చెట్టు, అది పారేసే కొమ్మలు ఉంటాయి కదండి, అవి పెట్టాను, గుచ్చాను అంతే, అలా చిగురు వచ్చింది. చూస్తున్నారు కదా మీరు. మల్లె చెట్టు ఇట్లా ఇరగదీశాను అనమాట, పెద్దగా అయిపోయిందని ఇంక పడేద్దామనే అదిగో అక్కడ ఉంది కదా, అది తీసుకొచ్చి ఇక్కడ గుచ్చేసాను. ఊరికి అలా గుచ్చాను అంతే. నేను అసలు నాటను కూడా నాటలేదు, అలా వస్తే వచ్చింది లేకపోతే లేదని చెప్పి అంత బాగా వచ్చిందనమాట మల్లె చెట్టు.
దవనం చూడండి, మర్మం అంటారా దీన్ని దవనం అంటారో గుర్తులేదు నాకు. తీసి అలా అంటుకట్టి ఇలా వేసేసాను ఇంకొక టబ్బులో బాగుంటుందని. ఇక్కడేమో టమాటా చెట్టు అనుకుంటుంది, కరివేపాకు దాంట్లో వచ్చింది. ఇక్కడ రెడ్ రోజెస్ ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగుంది కదా. సూపర్ అంటే సూపర్ ఉందండి. మన లిటిల్ గార్డెన్ అయితే బ్రతికిపోయింది చెప్పొచ్చు. ఒక 2 వారాల్లో భలే హ్యాపీ. నేనైతే టైంకి వేసాను చెట్లన్నీ, నేను చాలా సంతోషపడ్డాను అనమాట. మన ఇంటి పక్కన అపార్ట్మెంట్లో నుంచి ఒక చిన్న పాప వాయిస్ వచ్చిందని చెప్పాను కదండి. నాకు అప్పుడు ఏం గుర్తొచ్చిందంటే గీతాంజలి మూవీలో ఒక చిన్న పాప అంటుంది కదా, గీతక్క నీకు ఫోన్, నీకే ఫోన్ అంటుంది కదా, ఆ వాయిస్ అదైతే గుర్తొచ్చిందనమాట. తర్వాత ఇంకోటి రైల్వే స్టేషన్లో ఇంకోటి హీరో హీరోయిన్కి ఒక సీన్ ఉంటుంది కదా, ఆ చెట్టు చనిపోతుంది, పుట్టా చనిపోతుంది, ఇలా అవన్నీ గుర్తొచ్చాయి. నేను నవ్వుకుంటూ ఆ అపార్ట్మెంట్ వైపు చూస్తూ అలా ఎవ్వరు కనిపించలేదు. మళ్ళీ నా పాటికి నేను వీడియో తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాను. ఫుల్గా తడిచిపోయి అయినా నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా అవన్నీ అప్పుడు అదే వర్షంలో వీడియో చూసాం కదా ఇప్పటి వరకు, అదంతా అనమాట. నాకైతే అసలు ఇప్పుడు గుర్తొచ్చినా కూడా నాకు అదే గుర్తొస్తుంది. నాకు మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో ఎక్కిస్తుంటే అవన్నీ గుర్తొచ్చి మీతో చెప్పడం జరుగుతుంది. మీకు ఎలా అనిపించింది? నాకైతే భలే సరదా అనిపించిందండి. ఆ పాప ఎవరో మళ్ళీ ఇప్పటివరకు నాకు కనిపించనే లేదనమాట. అంటే ఆ పాప అలా అన్నప్పుడు గీతాంజలి మూవీలో చిన్న పాప ఉంటుంది కదా, సేమ్ అదే వాయిస్ మ్యాచ్ అయిందనమాట. నాకు అందుకే సడన్గా ఫ్లాష్ అయింది ఆ మూవీ. అలా నాకు భలే సరదా అనిపించింది. నేను చాలాసేపు వీడియో ఆపేసి నవ్వుకుంటూ చాలా చూశాను అనమాట. చాలాసేపు చూశాను కనిపిస్తారేమోనని, ఎక్కడా కనిపించలేదు నాకు. వాళ్ళు కనిపించలేదు, నేను వాళ్ళకి కనిపిస్తున్నట్టున్నాను అనమాట. తర్వాత తర్వాత పాప కనిపించలేదు, కానీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళు అంతా మాట్లాడుతూ సరదాగా ఇప్పుడు చెట్లు బాగా పెంచుతున్నారండి. మేము రోజు చూడగానే చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ అవి వస్తున్నాయి కదా, గడ్డి పువ్వులు అవన్నీ చూస్తూ చాలా ఆనందం అనిపిస్తుంది మాకు కూడా. భలే ఇంట్రెస్ట్గా మీకు హాబీనా అని అడిగారు ఒకరోజు, అవునండి అని చెప్పాను. అలా నాకు కాలక్షేపం అవుతుంది కదా, అలా చాలా బాగా అనిపించింది. అలా వాళ్ళు అప్పుడు హాబీనా అని అడిగినప్పుడు నేను చెప్పాననమాట. అవునండి నాకు చాలా ఇష్టము. నాకు అందులో మళ్ళీ హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా! ఇలా ఆర్గానిక్‌గా మనకి వీలైనంత వరకు పండించుకుంటూ ఉంటే అని చెప్పి వాళ్ళకి కూడా మెంతాకు అవన్నీ ఇచ్చాననమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడాను. అంటే అదే ఆర్గానిక్‌గాను ఒకటి నేను రోజు నన్ను చూస్తూ ఉంటారు కదా! వాళ్ళు అలా అంటూ ఉంటారనమాట. "నువ్వు ఎవరి వైపు చూడవమ్మా, నీ పని నువ్వు చేసుకుంటూ ఉంటారు మీరలా" అంటున్నారు మొన్న వాళ్ళు. అంతే కదండీ! నాకు చాలా పనుంది పైన, మరి అదంతా సెట్ చేసుకునేటప్పటికే చాలా 2 వారాలైతే పట్టింది దాదాపు మొత్తం. నేను ఇప్పటికి వెళ్ళిన పైకి నేను ఎటువైపు చూడనండి. చక్కగా నా పని నేను చేసేసుకొని మా పాప నేను ఇద్దరం కూర్చొని అలా హ్యాపీగా రిలాక్స్ అవుతాము, వాకింగ్ చేస్తుంటాము అక్కడే బిల్డింగ్ పైన, బయటికి వెళ్ళకుండా. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి అయితే అలా కాలక్షేపం అయితే ఫుల్ అనమాట. అంటే ఇది నేను పని కావాలనే పెట్టుకున్నాను, ఇలా బాగుంటుంది కదా, నాకు ఇష్టం కాబట్టి. దాంట్లోనే నాకు చాలా ఆనందం అయితే, చాలా అంటే చాలా అంటే వెళ్ళకట్టలేని ఆనందం నాకు దొరుకుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఈరోజైతే మనం వర్షం వచ్చింది కదా, ధనియాలు చల్లుతున్నానండి. అలాగే మనకి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఈ వేస్ట్గా పడేయకుండా చక్కగా మనం ఈరోజైతే చెట్లల్లో గుచ్చుదామని చెప్పి అలా వేసేద్దామని చెప్పి తీసుకొచ్చాను పైకి. ఇలా అంటే పెద్ద చెట్టు అయితే ఒక 2 వేస్తుంటాను అనమాట, చిన్నదైతే ఒకటి. ఇలా ధనియాలు అయితే వేసేద్దామని చెప్పి తీసుకొచ్చాను పైకి. అంటే వర్షం తగ్గిపోయాక చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది పైకి వెళ్తే నిజంగా ఎంత బాగుందో. ఇదిగో మెంతులు వేసాను కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట లైట్గా, అంటే స్టార్ట్ అయినాయి ఇప్పుడే. 5 టబ్బులకైతే పొనగంటే అని చెప్తున్నాను అనమాట. అప్పుడు మన వీడియో చూసే వాళ్ళందరికీ ఒక విన్నపం అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు 30% చూస్తే, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు 70% చూస్తున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. కానీ ఒక చిన్న మనవి, చూస్తున్నారు కదా ఎలాగో, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలా అయితేనే మన వీడియోస్ వేరే వాళ్ళు కూడా చూడగలుగుతారనమాట. అందుకని మనం వీడియో స్టార్టింగ్లో మన బాల్కనీలో క్రోటన్స్ చూసాం కదండి, అవేనమాట ఈ క్రోటన్స్ అన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా అవి. మనం ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక్కడ నాకు ఇంకొక పెద్ద కాలక్షేపం ఏంటంటే అదన్నమాట సంగతి. ఇప్పుడు మెట్రో ట్రైన్స్ వస్తాయి చూద్దాం. ఇలా భలే ఉంటుందండి బిల్డింగ్ ఎక్కామంటే చక్కగా ఫుల్ కాలక్షేపం, ఫుల్ పని. అంటే మన గార్డెన్ అనమాట. నాకైతే సంతోషంగానే ఉంటుంది అప్పుడప్పుడు అలా మెట్రో ట్రైన్స్ చూస్తూ. ఇప్పుడు మనం చూసారు కదా, డేట్ అయిపోయిన క్యాప్సూల్స్ అనమాట. ఇవన్నీ వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి నేను ఇలా చెట్లల్లో వేస్తూ ఉంటానండి. చెట్లు చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి. నేను 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. వేస్ట్ చేయకుండా ఇలా చేయండి మీరు కూడా. ఇప్పుడు మన గార్డెన్లో వైట్ రోజెస్ అనమాట. రెడ్ రోజు కూడా ఒకటి వచ్చింది. హ్యాపీగా చక్కగా ఆనందంగా అనమాట. ఇలా కట్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. ఒకవైపు సన్న సన్నగా, ఇంకా పూర్తిగా వర్షం తగ్గలేదేమో అప్పటికి, సన్నగా చినుకులు వస్తూ ఉన్నాయన్నమాట. చల్ల గాలి, వెదర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అబ్బా భలే ఉంటుందండి హాయిగా ఇలా పైనకొచ్చి కూర్చుంటే. అంటే నాకు ఎంత నచ్చితేనే కదా మీకు ఇన్నిసార్లు చెప్తాను. చూసారా ఎంత పెద్దగా వచ్చిందో ఒంటి రెక్క మందారం అనమాట అది. అది ఇప్పుడు రెడ్ రోజు. ఇలా మాట్లాడుతూ నేను ఇందాక ఫస్ట్లో మీకు వీడియో ఫస్ట్లో నేను టీ పొడి చూపించాను కదా, అది కూడా నేను గులాబీ మొక్కలకైతే వేస్తూ ఉంటానండి. ఇది ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, అవి అలా వేస్తూ ఉంటాను. చాలా బాగా వస్తాయి పువ్వులు. అంటే టీ కాచుకున్న తర్వాత మనకి పౌడర్ ఉండిపోతుంది కదండి, అది వాటర్లో వడకట్టేసి చక్కగా బాగా పిండేసి ఎండకి ఎండబెట్టేస్తాను. దాన్ని తీసుకొచ్చి గులాబీ మొక్కల్లో వేస్తాను అనమాట. అలాగే ఎగ్షెల్స్ కూడా వేస్తాను గులాబీ మొక్కలకైతే. వేస్తే గులాబీ పూలు అయితే ఇదిగో ఇలా అయితే చూడండి ఎంత బాగా వస్తాయి. ఇవి చిన్న చిన్న పువ్వులు, అంత బలం వేసాం కాబట్టి అంత బాగా వచ్చాయి. అందులో వర్షం నీళ్ళ కూడా కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. అంత ఆనందంగా అయితే ఉంటుంది మనకి. అదనమాట సంగతి. ఇంకా మల్లె చెట్టుకైతే బియ్యం కడిగిన నీళ్ళు పోస్తుంటానమాట. అవి మల్లెపూలు కూడా బాగా వచ్చాయి. ఇంకా ముందు ముందు వీడియోలో నేను కొన్ని వీడియోస్ తీసి పెట్టానమాట రెడీగా, వాటిలో చూపిస్తాను మీకు. అలాగే ఇంకా కరివేపాకు చెట్టు ఉంటుంది కదా, దానికి పుల్ల మజ్జిగ ఉంటాయి కదండి, అవి ఉంచేసేలా చక్కగా వాటిలో నీళ్లు కలిపేసి పోస్తే మంచి స్మెల్తో బాగా పెరుగుతుంది కరివేపాకు చెట్టు. ఇలాంటి చిట్కాలు నేను చాలా నాకు తెలిసినంతవరకు నేను చెప్తుంటాను, నేను చేసేవే మీతో చెప్తానమాట. మరి మన ఛానల్లో మీకు నచ్చినట్టయితే మన వీడియోస్ అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి ఒకసారి. టెంపుల్స్ వీడియోస్ ఉన్నాయి, లిటిల్ గార్డెన్స్ వీడియోస్ ఉన్నాయి, అలాగే దుబాయ్ వీడియోస్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి. బాగా నచ్చుతాయనే మీకు అనుకుంటున్నాను. తప్పకుండా చూడండి అందరూ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జమ్మ. ఇంకొక దుబాయ్ వీడియో కూడా ఉందండి, అప్లోడ్ చేస్తాను త్వరలో నేను తప్పకుండా. బాయ్ అండి, thank you ఈ వీడియో చూసినందుకు. మళ్ళీ కలుద్దాం. See you.